అమెరికాలో లగ్జరీ జీవితం, చీఫ్ చెఫ్గా కోట్ల రూపాయల్లో ఆదాయం. కానీ సొంతూరి మట్టి వాసన మాత్రం మర్చిపోలేకపోయాడు. కుటుంబం, పుట్టిన ఊరంటే మమకారం ఈ యువకుడిని ఓ నిర్ణయం తీసుకునేలా చేసింది. డాలర్ను పక్కనబెట్టి రుద్రారంలో పట్నం హైవే పేరుతో ఫుడ్ స్టార్టప్ను ప్రారంభించాడు. నాలుగేళ్లలో ఐదు బ్రాంచులు, రోజుకు లక్షల టర్నోవర్తో సాగిపోతున్న Kiran Kumar home coming success story.
వంటలు చేయడంలో పద్దెనిమిదేళ్ల అనుభవం, అమెరికా డాలర్లలో వేతనం, విలాసవంతమైన జీవితం. కానీ సొంతూరికి దూరంగా ఉన్నామనే వెలితి ఈ యువకుడిని కదిలించింది. వెంటనే ఉద్యోగానికి బాయ్ చెప్పి ఫ్లైట్ ఎక్కి ఇండియాలో వాలిపోయాడు. మనసుకు నచ్చిన పని చేయాలని నిర్ణయించుకున్నాడు. పట్నం హైవే పేరుతో రెస్టారెంట్ ప్రారంభించి తెలంగాణ రుచుల్ని అందరికీ పరిచయం చేస్తున్నాడు యువకుడు. ఈ యువకుడు కిరణ్ కుమార్. సంగారెడ్డి జిల్లా రుద్రారం స్వస్థలం. ఇంటర్మీడియట్ పూర్తవగానే కుకింగ్పై ఇష్టంతో హోటల్ మేనేజ్మెంట్ కోర్సులో చేరాడు. క్యాంపస్ ప్లేస్మెంట్లో భాగంగా ముంబైలో ఆరు నెలల ఇంటర్న్షిప్ చేశాడు. మంచి పనితీరుతో అమెరికాలోని మారియట్ హోటళ్లలో పనిచేసేందుకు అవకాశం దక్కిందని చెబుతున్నాడు కిరణ్ కుమార్.
నా ఇంటర్మీడియట్ శ్రీ చైతన్య కాలేజ్ తర్వాత నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను, కల్నరీ అకాడమీ ఆఫ్ ఇండియా అని బేగంపేటలో చేసిన తర్వాత నేను బాంబేలో ట్రైనింగ్ చేశాను మ్యారియట్ హోటల్స్లో. మ్యారియట్ హోటల్స్లో ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ ట్రైనింగ్ తర్వాత వాళ్ళే నన్ను యూఎస్కి తీసుకెళ్లారు. యూఎస్లో ఆల్మోస్ట్ నేను ఫోర్టీన్ ఇయర్స్ యూఎస్లో జాబ్ చేశాను యాజ్ అన్ ఎగ్జిక్యూటివ్ షెఫ్ నేను మ్యారియట్ ఇండియా మ్యారియట్ హోటల్స్లోనే. దాని తర్వాత ఒక టూ ఇయర్స్ కెనడాలో చేశాను, ఒక వన్ ఇయర్ మెక్సికోలో చేశాను. ఓవరాల్గా ఆల్మోస్ట్ నాకు eighteen years of kitchen experience ఉంది with same group of hotels, Marriott group of హోటల్స్లోనే.
అమెరికా, కెనడా, మెక్సికోలో మొత్తం పద్దెనిమిదేళ్లు చీఫ్ షెఫ్గా పనిచేశాడు కిరణ్ కుమార్. కుకింగ్లో ప్రావీణ్యం సాధించడంతో లైవ్ కుకింగ్ ప్రోగ్రామ్స్లో పాల్గొనే అవకాశం దక్కించుకున్నాడు. వంటల పోటీల్లో పాల్గొని అనేక అవార్డులు సాధించినట్లు చెబుతున్నాడు.
అక్కడ ఉన్నప్పుడు కూడా నేను చాలా టీవీ షోస్లో పాల్గొన్నాను. నాకు యాక్చువల్గా టూ లైవ్ టీవీ షోస్ ఉంటుండే, ఒకటి సిఎన్ఎన్ న్యూస్ ఛానల్లో, ఒకటి డబ్ల్యూజేజీ న్యూస్ ఛానల్లో. ఎవ్రీ సాటర్డే సండే నాకు లైవ్ కుకింగ్ షోస్ ఉంటుండే. ఇంకొకటి బిగ్గెస్ట్ అచీవ్మెంట్స్ అంటే యాక్చువల్గా రెండు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి నెస్లే చాక్లెట్ కాంపిటీషన్లో నేను గోల్డ్ మెడలిస్ట్, అది టూ థౌజండ్ ఎయిటీన్లో. టూ థౌజండ్ నైన్టీన్లో ఫుడ్ నెట్వర్క్ ఛానల్లో నేను master chef America winner two thousand నైన్టీన్లో. దాని తర్వాత ఒక ట్వంటీ ట్వంటీ టూలో నేను ఇంకా ఆలోచన చేసుకున్నాను, ఇండియాకు వచ్చేసి మా ఓన్ ప్లేస్ రుద్రారం, రుద్రారంలోనే ఒక చిన్న రెస్టారెంట్ ఓపెన్ చేద్దామన్న ఆలోచనతోటి నేను ఇండియాకి రావడం జరిగింది.
సొంతూరుపై మమకారంతో చివరికి ఇండియాకు తిరిగొచ్చాడు కిరణ్ కుమార్. రుద్రారంలో పట్నం హైవే పేరుతో రెస్టారెంట్ ప్రారంభించాడు. తెలంగాణ స్టైల్ స్పైసీ ఫుడ్ అందిస్తున్నాడు. ప్రజల స్పందన బావుండడంతో తక్కువ సమయంలోనే మరో బ్రాంచ్ మొదలుపెట్టాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఏడాదికి ఒకటి చొప్పున ఐదు రెస్టారెంట్లను విస్తరించాడు. ఒక్కో హోటల్ నుంచి రోజుకు లక్షకు పైగా ఆదాయం వస్తోందని చెబుతున్నాడు కిరణ్.
పట్నం హైవే రెస్టారెంట్ అని ఒక చిన్నగా స్టార్టప్ లాగా స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత అది ఇన్స్టెంట్గానే లక్ మంచి హార్డ్ వర్క్ తోటి అది ఇన్స్టెంట్గా బాగా హిట్ అయింది. హిట్ అయిన తర్వాత మేము ఇప్పుడు ఈ త్రీ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఫైవ్ రెస్టారెంట్స్ ఉన్నాయి. పెద్దాపూర్, కంది, ఇస్నాపూర్, రుద్రారం, ఇంకొకటి ఇప్పుడు సంగారెడ్డిలో. ఇప్పుడు ప్రజెంట్ ఇంకొకటి మా ప్రాజెక్టు చందానగర్లో నడుస్తుంది. అండ్ నేను యావరేజ్ వచ్చేసి మాది around two to three lakhs per day per restaurant sale ఉంటుంది. లాస్ట్ నేను యూఎస్ నుంచి వచ్చేటప్పుడు నా యాక్చువల్ శాలరీ వచ్చేసి almost eight and half lakhs ఉండే పర్ మంత్. ఇంకా అంత పెద్ద శాలరీ కూడా వదిలేసుకొని వచ్చాను. స్టార్టింగ్లో కొంచెం అనిపించింది టెన్షన్ లాగా, ఎట్లా సర్వైవ్ అవుతాం ఏంటి అని. కానీ ఓవరాల్గా ఈ రెస్టారెంట్స్ మీద ఉన్న ప్యాషన్ కానీ, ఈ రెస్టారెంట్ మీద ఉన్న ఇంట్రెస్ట్, ఈ కుకింగ్ పైన ఉన్న ఇంట్రెస్ట్, ఇప్పుడు ప్రజెంట్ మంచిగా సక్సెస్ అయ్యాము. మంచిగా నాకు యూఎస్లో ఎంత శాలరీ ఉండనో ఇప్పుడు ఇంచుమించు ఇండియాలో కూడా నాకు అంతే శాలరీ, ఎవ్రీ అంతే ప్రాఫిట్స్ మిగులుతుంది.
స్టార్టప్ పెట్టాలంటే ఇష్టంతో పాటు కష్టపడే తత్వం, నిబద్ధత అవసరమని అంటున్నాడు కిరణ్. మేనేజర్లాగా కాక ప్రతి పని చేసేందుకు ముందుండాలి. రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటల సమయం కేటాయించాలి. వర్కర్లతో స్నేహపూర్వకంగా ఉండడమే విజయ రహస్యమంటున్నాడు కిరణ్ కుమార్.
ప్యాషన్, హార్డ్ వర్క్తో పాటు మనకున్న స్టాఫ్ను మంచిగా చూసుకోవడం కానీ, మనము కిచెన్ క్లీన్లీనెస్ కానీ, ఓవరాల్గా అంబియాన్స్ అంతా క్లీన్ పెట్టుకోవడం కానీ అదంతా చేసుకోవాలి. మినిమము ఈ ఫీల్డ్లో ఉంటే మటుకు minimum twelve to fourteen hours starting స్టేజ్లో అయితే వర్క్ ఉంటుంది. ఆ వర్క్ను చేసుకొని డే టు డే ఆపరేషన్స్లో బాగా ఇన్వాల్వ్ అయి ఉండాలి. మన షెఫ్స్కి కావాల్సిన ప్రతి ఒక్క హెల్ప్ మనం చేయగలిసి ఉండాలి. సర్వర్స్కి కావాల్సిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ కానీ ప్రతి ఒక్క పార్ట్లో మనం ఇన్వాల్వ్ అయి ఉంటేనే అది సక్సెస్ అవుతాం సార్. అది లేకుంటే పెట్టేసి మేనేజ్మెంట్ చూసుకుంటుంది అంటే అయితే కాదు.
తమ అన్ని బ్రాంచుల్లో చేతితో చేసిన విస్తరాకులను మాత్రమే వినియోగిస్తున్నామని చెబుతున్నాడు కిరణ్ కుమార్ తమ్ముడు మధుకర్. కస్టమర్లకు నాణ్యమైన ఆహారం అందించడం వల్లనే ఫైవ్ స్టార్ రేటింగ్ సాధించామని, పిల్లలు ఆడుకోవడానికి క్రీడా మైదానం ఏర్పాటు చేశామని తెలిపాడు.
Almost three three and half ఇయర్స్లో మనం five branches with five star ratings రావడం అనేది మంచి అచీవ్మెంట్ సార్. కస్టమర్స్ చాలా మంచి ఇంప్రెస్ అవుతున్నారు సార్, రిపీటెడ్గా వస్తున్నారు. వాళ్ళు మౌత్ పబ్లిసిటీతోనే మనకి ఇంకా ఎక్కువ వాకింగ్స్ అవుతున్నాయి apart from online marketing. So repeated walkings మనకు చాలా వస్తుంది. మనకి మెయిన్గా car parking, ample of car parking ఉంది, లావిష్ గ్రీనరీ ఉంది. తర్వాత ఛార్జింగ్ చేసుకోవడానికి టాటా వాళ్ళు ఛార్జింగ్ పాయింట్స్ ప్రొవైడ్ చేసినారు.
అండ్ ఎక్సలెంట్ ఎయిర్పోర్ట్లో ఉన్నంత హైజీనిక్గా వాష్రూమ్స్ ఉంటాయి. స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్, కూర్చోవడానికి, ఐపీఎల్ చూడడానికి స్క్రీన్స్, అట్లా మనము మంచి అంబియన్స్ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నాం కస్టమర్స్.
సగం సగం అవగాహనతో అప్పు చేసి ఫుడ్ రంగంలో దిగితే కష్టాలు నష్టాలు తప్పవంటున్నాడు కిరణ్. ఎంచుకున్న లక్ష్యం చేరాలంటే తప్పనిసరిగా ముందుగా కొంత స్టడీ చేసుకోవాలని సూచిస్తున్నాడు.